మాగా రుద్రాణామి గాం విశ్వదేత్. ఇప్పుడు ఈ పోచక్క పైకి విసిరేస్తున్నాం. ఇక్కడి నుంచి లెక్క, ఇక్కడి నుంచి ఎంత పైకి వెళ్తే అంత పెద్ద పెద్ద గోపురం కట్టి స్వామివారికి, ఇంతకంటే పైకి పోదని నాకు కూడా తెలుసు, దానిపై నుంచి గోపురం కట్టాలని ఆలోచించండి, కడదాం. గోవిందా! అంత పెద్ద గోపురం కట్టి స్వామి నీకు ఇగో ఇక్కడనే గుడి నిర్మిస్తామని అందరు మొక్కుకోండి. ఇప్పుడు మీరు మాట ఇచ్చింది, నేను కూడా చెప్పిన, అందుకే చెప్తున్నా, మళ్ళీ నన్ను ఇరికేయకండి అందరు కలిసి. సంకల్ప పఠనం కుర్యాత్. అస్య శ్రీమద్భగవతో మహాపురుషస్య అనివార్య వీర్యస్య అఖిల లోక పరిపాలన పరాయణస్య ఆదినారాయణస్య నిత్య నిరుపమ నిరవధికా ప్రమేయ నిత్య నిరుపమ నిరవధికా ప్రమేయ మహిమ మహిత మాయా శక్త్యా ప్రీప్యమానస్య మహాజలోక మధ్యే పరిభ్రమమానానాం దిగ్జప్తేజో వాయురాగాదహంకార మహదవ్యక్తాత్మక సప్తావరణైః పరివేష్టితానాం అనేక కోటి బ్రహ్మాండ మండలే ఆధారశక్తి శ్రీ కూర్మవరాహానందైరావదాద్యష్ట దిగ్గజో ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానామూర్ధ్వభాగే ప్రతిలోమేన భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యాదిలోకానామధోభాగే మహానాళాయమాన ఫణిరాజరాజశీరశ్చర్రవణామణి మండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదండ సార్వభౌమ సుప్రతీకాఖ్య అష్టదిగ్వేదండ శుండాదండోత్తంభిరే అయోధ్య మధుర మాయా కాశీ కాంచి అవంతికా ద్వారవతి శోకవతి భోగవతి సిద్ధవతి అమరావతి తేజోవతి సంయమిని రక్షోవతి రైవతి సింధుమతి గంధవతి అలకావతి యశోవతి ప్రభృతి పుణ్యపట్టణే ప్రకాశితే ఇంద్రాగ్ని యమనిరుత వరుణ వాయు కుబేరేశాన్యాత్యష్ట దిక్పాలైః పరిపాలితే సూర్యచంద్రాంగారక బుధ బృహస్పతి శుక్రజనైశ్చ రాహుకేత్వాఖ్య నవగ్రహ పరిపాల. గట్టిగా అయ్యగారు ఒక్క గొంతు వినిపిస్తుంది. మయా సహ దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృవంశానాం ఏతేషాం ప్రేరకస్య మహాపాతకో ఉపపాతక ఆదీనాం నవవిధ పాపానాం సద్యః అపనోదన ద్వారా శ్రీమన్నారాయణ కైంకర్య రూపం సాలంకృత సహిరణ్యోదక ధాతు మరింత ప్రసన్నం. కన్యాం కనక సంపన్నాం కనకాత్ ఆభరణైః యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా కన్యాం సాలంకృతాం సాక్షీం సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మ అర్థ కామ మోక్ష సిద్ధయే. ఇప్పుడు మీరందరూ కూడా మీ యొక్క గోత్రము, మీ యొక్క పేరు, మీ యొక్క ధర్మపత్ని పేరు మాత్రమే తలుచుకొని స్వామివారికి నమస్కారం చేసుకోండి. కన్యాదాన పుణ్యార్థం గోదాన భూదాన సువర్ణదాన సాలగ్రామదాన అనేక మహాదాన శ్రీ నృసింహ శ్రీ రామచంద్ర స్వామినః ప్రియదా. ఇప్పుడు అందరూ కూడా శ్రీ స్వామి వారికి కన్యాదానం కట్నం పెట్టుకుని అనుకునే వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చి పెట్టండి. కన్యాదాన పుణ్యార్థం గోదాన భూదాన సువర్ణదాన సాలగ్రామదాన అనేక మహాదాన శ్రీ నృసింహ శ్రీ రామచంద్ర స్వామినః ప్రియదాన్న మమ గవామంగేషు తిష్టంతే భువనాని దుర్గదా యస్మాదస్యాః ప్రధానేనాభశ్యాంతిం ప్రయచ్చ మే హిరణ్యగర్భ గర్భస్థం హేమవేదం విభావతో అనంత పుణ్యఫలదం అతశాంతిం ప్రయచ్చ మే సాలగ్రామశిలాచక్రే భువనాని చతుర్దశ యస్మాదస్యాః ప్రధానేన అతశాంతిం ప్రయచ్చ మే. కన్యాదా పుణ్యార్థం గోదాన భూదాన సువర్ణదాన సాలగ్రామదాన అనేక దానాని శ్రీరామచంద్ర స్వామి కూడా స్వామివారికి అమ్మవారినిచ్చి కన్యాదానం చేసినట్టుగా భావించుకొని అందరూ కూడా తల వంచి నమస్కారం చేసుకోండి. బోలో రాజా రామచంద్ర భగవానుకి కన్యాదాన కైంకర్య బలినమస్తు. భర తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియుగస్మరామి. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీకాంత గుణకుంభ కుంకుమ పరేదంభో గుణానాం నిధి పూర్వాచార్య కదంబరే విదవ శ్రీపాంచరాత్రాగమః విశ్వక్సేన విభీషణ ప్రభృతివే భక్తే సదా సేవితః పాయాన్నో భగవాన్ పురాణ పురుష వద కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షణే కళ్యాణే సకలేశ్వరే సరసిజా భాగ్యానుసంధాయిని శోభాంగీ విమలేశ్వరే విమలే నారాయణే శ్రీ సతే పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన వీరశ్చక్షపశోగరో నరమృగో గుజ్జో మహాభార్గవో రామో యాదవనాయకో బలదక శ్రీకృష్ణకల్క్యాహ్వయః లోకానాం పరిపాలనాయ జనితో దేవో జగద్రక్షకః పాయాన్నో భగవాన్ పురాణ పురుషః ప్రియాత్ సదా మంగళం. సావధాన ముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన నానావేద పురాణ సార విభవ శ్రీ పాంచరాత్రాగమః శాస్త్రానామధిగై సమస్త ఫలదే దేవైష్టవైరాత్మతః భక్తే భాగవతోత్తమైరనుస్తూయమానో హరిః పాయాన్నో భగవాన్ పురాణ పురుష ప్రియాత్ సదా మంగళం. సావధాన ముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన స్వస్తిష్టాది బృహత్తానాం ద్విజగురుదైవత్యానాం సమస్త గదాధార మహామండోక గూర్భయజ్ఞవరాహదేవ పృథివీనాం సమస్త మంగళాలంకృతస్య సకల కళ్యాణ లక్ష్మణ లక్ష్మీ సమేతస్య శంఖచక్రగదా శార్ంగవందకాఖ్య పంచమహాయుధరస్య దివ్య ఖచిత కిరీటహారకేయూర ప్రముఖ ప్రస్ఫుట భూ అకృత భూషణ నళిని విభూషితస్య చరాచరాత్మకస్య నిఖిల ప్రపంచ నిర్మాణ కపట నాటక సూత్రధారస్య గర్భస్థనేక కోటి బ్రహ్మాండ మండలస్య భగవతో లక్ష్మీపతే నారాయణస్య నాభి సమ నాభికమల సముత్పన్నస్య. గోవింద నవాగ్రహోరాద్రేకాం నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశకానాం నిరంతరమనుకూలాః స్వస్తి సర్వే గ్రహాః శుభ ఏకాదశస్థాన సుముహూర్త సుప్రసన్న వరదా భవతు. గోవింద. ఆరు దాని ఓం ధ్రువం దేవాదావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్త సుముహూర్త. గోవింద. బోలో రాజా రామచంద్ర భగవాను కీ. సదః లోకాచారక్రమేణ మంగళాష్టకాన్ చూర్ణికాన్ పఠిత్వా ద్వారా ఆదౌ మాంగళ్య పూజాం చ కరిష్యే. మాంగళ్య దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం తచ్చయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నోऽस्तु ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవ నాశిన్యై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వరిణ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. నానావిధ పరిమళ మంత్ర పుష్పాన్ని సమర్పయామి. సుధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి. సద్యస్కాల ఫల నివేదన సమర్పయామి. బాధ గుట్నాను మా ఓం ప్రాణాయ సోమానాయ సోమ్యానాయ సోమదానాయ సోమానాయ సోమ బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానుత్రావో నమస్తే ప్రక్షాళన పాద ప్రక్షాళన తాంబూల నమస్కార సర్వోపచార పూజాన్ సమర్పయామి. మంగళ నీరాజన దీపం సందర్శయామి. ఉల్లాస పల్లవిత పారిత సప్తలోకే నిర్వాహకోరగిత నేమ కటాక్షలీల శ్రీరంగహన్యదల మంగళ దీపరేఖ శ్రీరంగరాజ మహిషి శ్రియమాశ్రయామః. గోవిందా. కొట్టు కొట్టు. గోవిందా. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
వీడియో అక్కడి తీసే అక్కడ తీసేది ఉండే వీడియో మంచిగా వస్తుంది.
చాలు.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. ఆచార్యః శ్రీలోదకేన హస్తం ప్రక్షాళ్య త్రితండులానారోహ్య తేష్వధిశ్రిత్య ఓం అదశాంతిరస్తు. చేయి శుద్ధి చేసుకో. ఓం కొట్టు, బాగా కొట్టినా నేను చెప్పేదాకా. ఓం అధశాంతిరస్తు. ఓం ప్రజాపతి ప్రియాయ సహ పుష్కయోరధాస్తపో కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహమాః మోదప్రమోదానందః పుష్కయోర్నిహితస్సపః. ఒకళ్ళు పై పై గోవింద. ఓం ప్రజామే కామ సమృద్ధత.
కిరీటం కిందనే ఉందే. ఆ? చూడు, ఇప్పుడు వర్క్ చేస్తుందట కార్తీక ఇంకా సారిక ఇంకో లోన్ కట్టాలని మాట్లాడుతుందట ఫోన్లో. టార్గెట్ ఉంటుందట. అదే అది చెప్పలేదా? పూజ చెప్పలే కట్టలేను.
ఓం అధశాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అభిఘ్నస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు. ఓం ప్రజాపతిస్ప్రియాయ పుష్కయోరదధాస్తవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహమాః మోదప్రమోదానందః పుష్కయోర్నిహితస్సపః ఇత్యేవ కామస్య తృప్త్యాని దక్షిణానామదిగ్రహే అనుదశ్చిత్తమాకౌతం వాచస్య ధీమహి పశూనాం రూపమన్నస్య యశస్వీ శయతామయి అహమగ్రస్త్రియైవమానో యదాస్తే త్వగంసత్రియే ప్రియాः ఏవం భగస్య తృప్త్యాని యథావీర్యమతిర్వదతి సత్యం చంద్రమాః ఆదిత్య సత్యమోమితి ఆపత్త సత్యమాభవన్.
కట్టెలు వేసిందే.
పెట్టు.
అది వేసింది ఆల్రెడీ.
లేచిందంటే
అది వేసింది కట్టే పైకి వేసింది.
ఓం ప్రజాపతి శ్రీ గోవింద
పోతురు
గోవింద బలో రామ రాజా రామచంద్ర భగవానుకి. అందరూ కూడా మీరు తెచ్చినటువంటి తలంబ్రాల బియ్యాన్ని మెల్లగా ముందుకు తీసుకొని రండి.
ఇరవై నిమిషాలు తీద్దాం.
ఒడిబియ్యం కాదమ్మా, తలంబ్రాల బియ్యం తెచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం రండి.
ఇస్తారా? నేనే ఇస్తారా? ఏం కాదు ఉంటారే.
మారన్న మాడ పెడుతురా, మారన్న కాడ పెట్టినాం మళ్ళా.
ఇవి పట్టుకుంటే వాళ్ళు కదా తీస్తావా? ఇంకా అది కూడా ఇది నేను పట్టుకుంటా కదా.
మళ్ళీ ఆడిపోరి, మళ్ళీ మళ్ళీ అయితే ఆడిపోరి.